దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశాన్ని మనకి ఇచ్చారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ నామమునకి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో శుభాలు, వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. మీరంతా బాగున్నారని విని నేను ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తూ ప్రభువుని కనపరుస్తున్నాను. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలైనటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై ప్రభువును స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవ ఆశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరిచి చూడండి. లేని పక్షాన చదివే మాట వినండి, గ్రహించండి జాగ్రత్తగా. వాక్య ధ్యానంలో పాలుభాగస్తులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా యోహాను సువార్త 2వ అధ్యాయము 5వ వచనం. ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పినది చేయుడనెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించునుగాక. ప్రార్థించుకుంటూ మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలపు వేళ వేకున లేచి మీ నామాన్ని స్తుతించే చక్కటి అవకాశం నాకు మాకు మీరు అనుగ్రహించినటువంటి విధానం బట్టి స్తోత్రాలు. ఇదిగో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మంది బిడ్డలు ఆసక్తితో పాలుభాగస్తులుంటుండగా వారిని ఆత్మతో నింపుతున్నావు, నడిపిస్తున్నావు. నీకు వందనాలు. మరింతగా కృపతో క్షేమంతో నడిపించండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, దేవుని వాక్యంలో మనం ధ్యానం చేద్దాం. చదవనటువంటి ఆ భాగం మనందరికీ పరిచయమే. గత దినాన ఇదే భాగంలో నుండి ఆనంద గృహము అనేటువంటి అంశాన్ని ధ్యానం చేశాం. ఈరోజు అదే ఆ అంశాన్ని నేను కొనసాగిస్తూ మరికొన్ని విషయాలు ఈ పాఠం నుండి మనం నేర్చుకుందాం. ఇక్కడ గత దినాన దేవుని యొక్క మాట విధేయత, దేవుని సన్నిధి మనతో ఉంటే ఆ గృహము ఆనందంతో నిండిపోతున్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు దేవుని బిడ్డలుగా ఆయన సన్నిధి మనతో ఉండి ఆయనకు విధేయత చూపిస్తుంటున్నప్పుడు మనతో ఉన్నటువంటి పెద్దల యొక్క తత్వజ్ఞానం, పెద్దల యొక్క సలహా, పెద్దల యొక్క అనుభవం అనేది కొన్ని సందర్భాల్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి విలువైన విషయాన్ని కూడా ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఎందుకంటే ఇక్కడ చదివినటువంటి వచనంలో ప్రభువారి తల్లి మరియా తన పరిచారకులను చూసి ఒక ఆజ్ఞ ఇస్తుంది, తన అనుభవాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ప్రభుతో దశాబ్దాలుగా నడిచి ప్రభుతో పరిచర్యలో ఉన్నటువంటి మరి ఎలాంటి వ్యక్తి ఈ సందర్భంలో లేక ఆ కార్యక్రమంలో ఉండడం అన్నది ఎంతో దీవెనకరం.
పెద్దలను బొత్తిగా గౌరవించిన తరం మనది ఈనాటి దినాల్లో. ఏమాత్రం కూడా గౌరవం లేదు పెద్దలంటే, ఏమాత్రం కూడా లెక్క వచ్చి వాళ్ళ మాట అంటే లెక్క లేదు. ఏమండి గమనించాలి, ఈ ఉదయకాల సమయంలో యవనస్తులు అంటే అండి, విద్య అంటే తను బాగా చదువుకుంటే, తను బాగా ఒక ఉన్నత స్థితిలో ఉంటే అదే అనుభవంగా భ్రమపడిపోతూ ఉంటారు అనమాట. అయితే ఇక్కడ వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, ఆ అనుభవము కేవలం భ్రమ. విద్యను అనుభవం అనుకునేటువంటి పొరపాటులో మీరు ఉండొద్దు అనేది దీని ఒక వాక్యం చెప్తున్నా. యోబు గ్రంథంలో యోబు యొక్క స్నేహితుడు బిల్దదు సలహా ఇస్తాడు. అయ్యా, మనకి మన పరిస్థితిని మనకు తెలియదు, మనము నిన్నటి వారము మన పితరుల గురించి విచారించి తెలుసుకో, వారి అనుభవాన్ని గురించి జ్ఞాపకం చేసుకో, వారి అనుభవంతో చేశారు కదా, అవన్నీ మనం తెలుసుకుంటే మంచిది కదా అని చెప్పి ఒక చక్కటి సలహా అనేది బిల్దదు ఇస్తాడు యోబు. గమనించండి, మరియ యొక్క ప్రేరణతో కూడినటువంటి సలహా, ఆమె యొక్క అనుభవంతో కూడినటువంటి సలహా ఉండబట్టే కానీ, లేకపోతే ఆ యొక్క వివాహ కార్యక్రమంలో మరి చాలా నవ్వులు పాలైపోయారు. ఆ వివాహ విందు పూర్తిగా గందరగోళంగా మారిపోయి అసభ్యంగా ముగిసేది. యేసుక్రీస్తు ప్రభు వారిని దగ్గర పరిచారకులు పురమాయించింది, అయ్యా ఆయన మీద చెప్పేది అదే చేయండి, మరొకటి చేయొద్దు. ఏమండి, ఆమె నేడు ఈరోజు ప్రియులారా గమనిస్తే అర్ధరహితమైనటువంటి ఆచారాలు ఉండటం అనేది, అర్ధరహితమైనటువంటి పారంపర్య ఆచారాలు లేక సంప్రదాయాలు ఉండడం అనేది చాలా మరి విచారకరం. ఆ యొక్క ఆచారాలు ఉండడం నిజమే, కానీ పెద్దవారి యొక్క మాటలు వింటే, వారి సలహా వింటే మన అవగాహన కూడా ఏమవుతుందంట, మెరుగుపడుతుందట. దేవుని స్తోత్రం చెప్పండి గట్టి, హల్లెలూయా. కనుక ఈ కుటుంబంలో ఆనందము వెల్లువెళ్ళాలి అంటే, వెల్లువిరిచిపోవాలి అంటే పెద్దల యొక్క తత్వజ్ఞానం అనేది చాలా ముఖ్యం, వారి సలహా చాలా ముఖ్యం. రెండోది ఏంటంటే ఏమండి, ఆ ద్రాక్ష రసం కొరతగా ఉన్నప్పుడు అది ఒక రకంగా మరో రూపంలో దీవెనగానే మారింది అది. ఎందుకంటే అంటే కదా, మునుపటి దానికంటే వెనకటి ద్రాక్ష ఎలా ఉందంట, రుచిగా ఉంది. పెండ్లి ప్రధాని అంటే కదా, ఎవడైనా ముందు మంచిది పోస్తాడయ్యా, జనులు మొత్తం అయిపోయినప్పుడు జబ్బుది పోసేస్తారు, కానీ చివరి వరకు కూడా మంచిది ఉంచుకున్నావు. ఏమండి, దేవుడు మన ప్రతి కుటుంబాన్ని, ఏమండి, ప్రతి కుటుంబ విషయంలో వ్యక్తిగతమైన శ్రద్ధ కలిగిన విషయాన్ని ఈరోజు నేను జ్ఞాపకం చేస్తాను. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన ఎవరిని తృణీకరించేవాడు కాదు, ఎవరిని కించపరిచేవాడు కాదు, ఎవరిని విడిచిపెట్టేసే దేవుడు కాదు. కుటుంబాలపై చాపబడినటువంటి ఆయన హస్తాలు, కుటుంబాలు చాపబడినటువంటి ఆయన హస్తపు ఆశీర్వాదపు హస్తాలు, దీవెనకర హస్తాలు ఎన్నడూ కూడా వెనుకకు తీయబడవు. హల్లెలూయా. వెనుకకు తీయబడవు. కనుక స్నేహితుడా, ప్రియ విశ్వాసి, సంఘమ, దేవుని బిడ్డ, ఈరోజు నిరుత్సాహపడవద్దు నీవు, నిస్పృహ చెందవద్దు నీవు, అలసిపోవద్దు నీవు. ఏమండి, అలసిని నీ హస్తాలను, ఏమండి, బలహీనమైన మోకాళ్లను బలపరుచుకో. నీ ప్రార్థనలు, నీ కన్నీళ్లు ప్రభు ఎరిగి ఉన్నాడు. హల్లెలూయా.
ఏమండి, అలా మరి ఆ కానా ఇంట్లో మూడో దినాన అని చేసినటువంటి అద్భుతం చేశాడు. నిరీక్షణ లేని సమయం ఏమండి, ఆ నిరీక్షణ సమయంలో మరి ఆ నిరుత్సాహ స్థితికి, ఆ స్థితిలో 2 దినముల తర్వాత ఏమండి ఆ యొక్క లాజరును లేపడానికి ఇష్టపడ్డాడు ఆయన. ఈ దినం పునరుద్ధానం మరియు నూతన విషయం గల దినం. అంటే ఎందుకు మాకు చెప్తున్నానంటే ఎప్పుడు కూడా నిరుత్సాహపడదు, నిస్పృహలో వెళ్ళిపోవద్దు. నిరీక్షణ నిశ్చయత కలిగి ఉంటే తప్పనిసరిగా నీ కుటుంబంలో ఏమొస్తుంది ఆనందం. చూడండి, లాజరు చనిపోయి 3 దినాలు అయింది, కుటుంబంలో దుఃఖంలో ఉండిపోయింది. ప్రభు ఆలస్యం చేశాడు. వచ్చిన తర్వాత ఏమైంది? దుఃఖం కొనసాగింది, ఆనందం వచ్చిందా? ఆనందమే. దేవుని స్తోత్రం కలిగింది. కనుక ఈ ఆనంద గృహంలో రెండవ భాగంలో ఏంటంటే పెద్దల యొక్క తత్వజ్ఞానాన్ని, సలహాని పాటించాలి. రెండవది దేవుని యందు నిరీక్షణ కలిగి నిశ్చయతలో మనం ముందుకు సాగాలి. కనుక ఈ ఉదయకాల సమయం పిల్లరా, అలాంటి ఆనంద గృహాలకు మనం కూడా ఉండాలి అంటే ఈ విషయాలన్నీ కూడా మనము అన్వయించుకోవాలి, పాటించాలి, వాటి ప్రకారం మన జీవితాలను మలుచుకోవాలి. దేవుడి మాటలు మనకు దీవిస్తుంటాయి. తలలోంచుకుని మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో వేకువన లేచి మీ నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. నాని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనేక మంది ప్రజలు వీక్షిస్తూ బలపడుతున్నారు, ఆత్మీయంగా మేలు పొందుతున్నారు. నిశ్చితమైన ఈ దినం కూడా వారిని నడిపించండి. ఇంకా నీ దినదాసులు సేవకులకు వందనాలు. నాయనా, అది ప్రపంచ నలుమూలల భారముతో ప్రయాసం పని జరిగిస్తుంటారు. నీ సన్నిధి వార్త ఉంచండి. కుటుంబం పరిచర్య సహాయం అనుగ్రహించండి. సంఘాన్ని పరిచయం దీవించండి. వారి ప్రయాస భారము వ్యర్థం కాకుండా సఫలత అనుగ్రహించండి. అధికారులు, నాయకులు, పరిపాలకులు దర్శించి వారి దగ్గర మంచి పరిపాలన రానున్న 13వ తారీఖు జరిగిన ఎలక్షన్లో మంచి నాయకులను మీరు ఏర్పాటు చేయండి. అధికారులను నాయన అదిగో మరి ఉద్యోగ రంగం, ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగం దీవిస్తుంది వందనాలు. విద్యాశాఖ, వైద్యశాఖ, రెవెన్యూ శాఖ, రవాణా శాఖ, నాయన అదిగో ప్రతీది కూడా నీ కృపచేత క్షేమం నడిపించబడుతున్నాయి. మరింత భద్రంగా నడిపించండి, దాయండి. నిరుద్యోగ యువత యువకులకు మార్గం సరళం చేయండి. రైతులు, వ్యవసాయాలు, వ్యాపారం జ్ఞాపకం చేసి లాభసాటు కలిగించండి. జీవనం గ్రహించండి. చిన్న బిడ్డలు, యవనస్తులు, వృద్ధాప్యస్తుల వారికి ఆరోగ్యం, క్షేమం, నెమ్మది దయచండి. నీకు స్తోత్రం. మరి అనారోగ్యంతో బాధపడుతున్న అనేక మంది ఉన్నారు. యేసు నామములో వారికి స్వస్థత కలుగును గాక. సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చేయండి. తొట్టిల్లిపోతున్న యవనస్తులు నీ వాక్యంతో పట్టుకోండి. సత్యం అనుసరించక అసత్యంలోనే బ్రతుకుతున్న అనేక మందిని సత్యము నీవని గ్రహించే కృప దయచేయండి. ఆయన అదిగో విరిగిన నలిగిన వేసారైన అలసిపోయిన కృంగిపోయిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక, నిరాశ నిస్పృహలు కొట్టుమిట్టాడుతూ మానసికంగా నలిగిపోయి అలసిపోయి కృంగిపోయిన జీవితాలు కలిగి మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ప్రతి ఒక్కరి విడుదల కొరకు ప్రార్థిస్తూ నీ చిత్తం మీద నీ నామములో నాయనా నీ ప్రియకుమారుడు మరి యేసు నామములో విడుదల అనుగ్రహించి నడిపించిన నీకు స్తోత్రాలు. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురుస్తున్నారు. నీ సహాయం గురించి మార్గము సరళం చేయండి. గర్భం బిడ్డలకు సుఖమైన ప్రసవం, తన బిడ్డలకు క్షేమం, ధైర్యం దయచేయండి. నాయన అదిగో సత్యం అనుసరించక అసత్యము బ్రతుకుతున్న అనేక మంది సత్యం నేను గ్రహించే కృప దయచేయండి. స్తోత్రాలు. పరీక్షలు రాసిన బిడ్డలందరికీ చక్కటి ఫలితాలు ఇస్తున్నారు. నీకు వందనాలు. ఇంకా 10వ తరగతి పరీక్షల ఫలితాలు రావాలి. నేను ఇంటి ఎగ్జామ్ ఫలితాలు రావాలి. నేను తిరిగి ఎంసెట్ కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకుని సహాయం గ్రహించండి. నీటి నేను డిఎస్సి కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకుని సహాయం గ్రహించండి. ఈ దిన ప్రయాణం కొరకు వందనాలు.
మీ దేవుని దాసులు ఎక్కడికి వెళ్ళబోతున్నారు ప్రయాణంలో క్షేమం దయచేయండి, ఆశీర్వదించండి. నాయనా రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు ఆయా రకాల పని బాటలకు, కూలి పనులకు, ఆయా శాఖల ఉద్యోగ బాధ్యత నిర్వర్తించడానికి, బంధువుల గృహాలకు, స్నేహితుల గృహాలకు, రకరకాల విహారయాత్రలకు, రకరకాల శుభకార్యాలు ప్రతి ఒక్కరి ప్రయాణంలో, ప్రతి వాహనములు కూడా మీరు నడిపించి క్షేమంగా గమ్యం చేస్తూ ప్రార్థన చేసిన దేవునికి స్తోత్రాలు. నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు నడిచిన దయాగ్రహం దీవించండి. వివాహ దినము జరుపుకున్న బిడ్డలు వారి దాంపత్య జీవితాన్ని ఆశీర్వాదాలు క్రమరించింది. పితరులను జ్ఞాపకం చేసుకున్న వారిని ఆదరణ ఓదార్పు నిరీక్షించి నడిపించి కృపలో వర్ధిల్లింపజేయండి. ఇది ఆశీర్వాదాలు దేవుని మేలులు మెండుగా మా ప్రక్కన మీరు మహిమ పొందండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.